దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ దినము పరిశుద్ధ దినం. దేవుని మహాకృపను బట్టి నవంబర్ నెల ఆఖరి పరిశుద్ధ దినంలోకి కొని రాబడ్డాం కదా. సజీవ లెక్కలో ఎంచబడి ఉన్నాం. దేవుని మహాకృప మన ఎడల విస్తరిస్తుందండి. సజీవులుగా ఉండటం గొప్ప భాగ్యం కాదు, కానీ అందరూ బ్రతికే వాళ్ళు బ్రతుకుతున్నారు, చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు. కానీ దేవుని సేవించే ఆ కృప మనం పొందుకున్నాం గనక మరొక పరిశుద్ధ దినం, పరిశుద్ధ దినంలో మనం చేయవలసిన పని ఏంటండి? ఆయన స్తుతించుట, ఆరాధించుట, ఈ దినమెల్లా ఆయన సన్నిధిలో గడుపుట కదా. ఆదివారపు దినము ఎంతో సంతోషకరమైన దినం అండి నా జీవితంలో మాత్రం. నిజంగా ఎంతో ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం పొంగి పొర్లినట్లుగా ఉంటది. ఎందుకు మందిరావరణకు వెళ్తాం గనక. మరి ఈ దినం ఒక ప్రత్యేకమైన శ్రేష్టమైన దినం గనక అది నాకెంతో సంతోషం ఇచ్చేదిగా, నా శరీరంలో ఉన్న రుగ్మతలు, బలహీనతలన్నీ తొలగిపోయే దినంగా ఉంటది. నిజంగానే కొన్నిసార్లు నేను ఎంతో నీరసంగా ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు, ఆ ఆరాధన ముగించుకొని బయటకు వచ్చేటప్పుడు అసలు నాకెంత బలం అనిపిస్తుంది అంటే చెప్పొద్దండి. నిజమే, ఈ పరిశుద్ధ దినాన్ని, పునరుద్ధాన దినాన్ని, ఆరాధన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహింప చేశాడు. ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి ప్రజకిచ్చాడు. కానీ కొద్ది మంది ఈ ఆరాధన దినాన్ని ప్రతిష్ఠిత దినంగా భావించి ఘనపరుస్తున్నారు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అన్న వాగ్దానం చేపట్టిన వారమై ఈ ఉదయకాలము ఈ పరిశుద్ధ దినపు దీవెనలు, పునరుత్థానపు దినపు దీవెనలు మన మీద, మన కుటుంబాల మీద సమృద్ధిగా కుమ్మరింపబడును కాక అని ప్రకటన చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మొదటి రాజుల గ్రంథంలోంచి మనము ధ్యానిస్తున్నాము. రెహబాము కుమారుడైన, రెహబాము ఎవరు? సొలొమోను. సొలొమోను కుమారుడైన రెహబాము కుమారుడైన అబియాము మరి చేసిన కార్యాల గురించి మరి గత దినం, మరి గురువార దినం మనం ధ్యానించాము. నిన్న మొన్న చక్కని స్తుతి ఆరాధన, మరి అనేక అంశాల గురించి ప్రార్థన చేయటానికి దేవుడు మనకు కృప దయచేశాడు. తిరిగి డైరీ డైలీ పోర్షన్ లోకి వెళ్తే కనుక మరి అతనికి బదులుగా అతను తన రాజ్య పరిపాలన మరి ఎట్టి విధంగా చేయాలో మరి దేవుని అందరి భయభక్తులు కలిగిన వాడై అతను చేయగలిగిన పనులన్నీ చేశాడు. అతనికి బదులుగా మరి ఆసా అనే అతని కుమారుడు, అతని కుమారుడైన ఆసా అతనికి మారుగా రాజాయను. ఇశ్రాయేలు వారికి మరి యరొబాము ఏలుబడి యందు ఇరవై ఐదు సంవత్సరమున ఆసా యూదా వారిని ఏలనారంభించెను. ఇతను పరిపాలనలోకి రాగానే ఒక అద్భుతమైన కార్యం చేస్తున్నాడండి. అతడు నలువైదు యొక్క సంవత్సరములు యెరూషలేమునందు ఏలెను. అతని తల్లి పేరు మయకా, ఈమె అబీషాలోము కుమార్తె. ఆసా తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొని పురుషగాములను దేశములో నుండి వెళ్ళగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నిటినీ పడగొట్టెను. అసలు ఆసా చేసిన అద్భుతమైన పనులు ఏంటంటే పురుషగాములను దేశములోంచి వెళ్ళగొట్టారంట. పురుషగాములు అంటే ఎవరని మనం చూసినట్లయితే హోమోసెక్షువల్ అంటే పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా, ఒకే జెండర్ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటా ఉన్నారు కదా. అసలు ట్రంప్ గారు రాగానే అసలు ఆయన చేసిన ప్రకటన అసలు అది ఎంత ప్రకంపనలు వచ్చి ఉంటాయో. హోమోసెక్షువాలిటీని నేను దాన్ని బ్యాన్ చేస్తున్నానని చెప్పాడు ఆయన. అబ్బా, ఎంత ధైర్యం కావాలి కదా. ఫ్యామిలీకి మాత్రమే ఇంపార్టెంట్. ఎవరు గేస్గా ఉన్నారు, ఎవరు ఇట్టి విధంగా మరి యొక్క హోమోసెక్షువాలిటీలో ఉన్నారు, ఈ పురుష గాములుగా ఎవరున్నారు, దాన్ని నేను బ్యాన్ చేస్తున్నానని ప్రకటించాడు. ఏదైతే దేవునికి రోషం పుట్టించే ఉన్నాయో వాటిని విసర్జించగలగటమే క్రైస్తవుని యొక్క బాధ్యత అండి. దేవుడు ఇది వద్దు, ఇది చేయవద్దు, you should not do like this అని చెప్తే కనుక ఖచ్చితంగా దాన్ని చేయకుండా ఉండేటువంటి విధంగా మన జీవితాలను మనం ట్రైన్ అప్ చేసుకోవాలి. ఆయన భయపడలేదు. ఆయన ఏమైపోద్దో, వాళ్ళు లేకపోతే మరి వాళ్ళని మనం పెట్ చేయకపోతే, లేకుంటే వాళ్ళని మనం ఇది చేయకపోతే నా రాజ్యానికి, లేకుంటే నా అధికారానికి, నా పదవికి ఏమన్నా అయిపోతుందని ఆయన ఆయన భావించలేదండి. He declared. అబ్బా, ఎంత బోల్డ్ గా డిక్లేర్ చేశాడంటే రియల్లీ అసలు నాకు ఎంత సంతోషం వేసిందంటే ఆయన చేసిన ప్రకటన అంటే దేవునికి అసహ్యమైనవి ఏ ఉన్నాయో వాటిని చిన్న భిన్నాలుగా పగలగొట్టగలగాలండి. ఇక్కడ నిజంగా ఈ ఆసా చేస్తున్న పని చూస్తే అతడు తన అవ్వయైన మయక అసహ్యమైన దానిని ఒకటి చేయించి దేవతా స్తంభం ఒకటి నిలుపగా ఆసా విగ్రహమును చిన్న భిన్నములుగా కొట్టించి కిద్రోను ఓరను దాన్ని కాల్చివేసి ఆమె పట్టపు దేవి కాకుండా ఆమెను తొలగించెను. అబ్బా చూడండి, ఒక తల్లి చేసిన ఆ దుర్మార్గపు పని, అసహ్యమైన పనిని అతను ఎంత ఖండిస్తున్నాడు. తల్లిని ఖండిస్తా ఉన్నాడు. ఆమె ఎవరుగా ఉంది? పట్టపు దేవిగా ఉంది కదా. మరి ఆమెను మరి ఒక అధికార స్థానంలో కూర్చున్న ఆమెను ఆమె ఏం ఆయన ఏం చేశాడంట? ఆమె అక్కడి నుంచి తొలగింప చేశాడంట. ఆమె పెట్టిన అసహ్యత, బా ఎంత భయంకరమైన పదవండి ఇది. అసహ్యమైన ఆ యొక్క విగ్రహాన్నట, ఆ అసహ్యమైన ఒక దాన్ని చేయించిందంట. ఆమె ఎంత మరి దాన్ని మరి ఆమె కంటికి అది ఎట్లా కనిపించిందో గాని అసహ్యమైన దాన్ని చేయించి మరి ఆమె దేవతా స్తంభం ఒకటి నిలుపగా, బా చూడండి, దేవుని ఆత్మ అతనిలో ఎంతగా అతన్ని మరి ఆ యొక్క దాని మీద అసహ్యత కలిగించి, అసహ్యత మీద అసహ్యత కలిగించబట్టం కదా. ఆయనకి ఎంత రోషము, ఆత్మలో ఎంత ఆ తీవ్రమైన రోషము కలిగి ఉంటదో తన తల్లి చేసిన దౌర్భాగ్యమైన పనికి కదా. తల్లులైన వారు పిల్లలని సన్మార్గంలో మన్ని మళ్ళించాలి. మరి పరిశుద్ధమైన జీవితం తల్లులు నేర్పించాలి. వాళ్ళే తప్పిపోతే బిడ్డలు ఏం కావాలండి? నిజంగానే మరి ఎంత అద్భుతంగా ఈ ఆసా మరి యొక్క ఆమెను పట్టపుదేవి కాకుండా మరి ఆమె తీసివేశాడంట. అంతేకాదు ఆ దానిని చిన్న భిన్నములుగా పగలగొట్టించాడంట. బా చూడండి, విగ్రహములన్నిటినీ తన పితరులు చేయించిన విగ్రహములన్నిటినీ పడగొట్టిన ఈ ఉదయ కాలము మన ప్రాణాత్మ శరీరాలు మన జీవితంలో వ్యతిరేకంగా ఏది మనకు తెలిసి మరి ఇంకను కొన్ని విగ్రహాలు మన జీవితంలో అన్నిటిని కూడా మనము చిన్న భిన్నములుగా మనము పగలగొట్టుదుము కాక. ఇది ఎవరో చేసే పని కాదండి, వ్యక్తిగతంగా మనకై మనము దేవుని ఆత్మతో రోషము పూనుకొని చేయవలసిన పని. ఇది దేవుడు చేయగ చేసే పని కాదు, మనం చేయవలసిన పని. ఆయన క్షమించేవాడు. మనం చేయవలసిన పని ఏంటంటే ఏదైతే వ్యతిరేకతలు దేవునికి అనంగీకారం ఏ ఉన్నాయో వాటన్నిటిని కూడా చిన్న భిన్నాలుగా మనం పగలగొట్టుకో బద్దులమై ఉన్నాం. హల్లెలూయా. ఆసా తన దినములన్నీ హృదయపూర్వకముగా యెహోవాను అనుసరించెను. హల్లెలూయా. ఈయన గురించి రెండవ దిన వృత్తాంతములో చాలా డీటెయిల్ గా రాయబడిందండి. మరి ఇతని దిన దినాల్లో మరి దేవుని దృష్టికి యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగా నడిచాడంట ఆయన. ఇంకా ఏం చేశాడంటే పద్నా రెండవ దిన వృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనములో వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్ర విధిని బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదా వారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. అతను ఏమి చేశాడంటే ఎక్కడెక్కడ విగ్రహాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ దేవతా స్తంభాలు నిలబడినాయో అవన్నిటిని కూడా నిర్మూలన చేశాడండి. అందును బట్టి ఆ దేశమట, ఆ రాజ్యమట ఎంతో నెమ్మదిలోకి వచ్చిందట.
ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారముల పట్టణములను కట్టించెను. ఏడవ వచనం, అతడు యూదా వారికి ఈలాగున ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. దేశమందు మనము నిర్భ్యంతరముగా తిరగవచ్చును. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదుము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, మనము దేవునిని ఆశ్రయించాం కనుక ఆయనను ఆశ్రయించినందున మన చుట్టూ దేవుడు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు కదా. మన దేవుడు విశ్రాంతి దయచేవాడండి, నెమ్మది దయచేవాడండి. ఇంకను ఆయనకట మూడు ఈటలను పట్టుకొని వారు, డాళ్లను ఈటలను పట్టుకొని వారు మూడు లక్షల మంది, కేడములు ధరించి విల్లువేయవారు రెండు లక్షల ఎనిమిది వేల మంది. మరి ఇంతమంది ఉన్నారంట. వీరందరూ కూడా పరాక్రమశాలులై ఉండేది. మనం కూడా global women prayer army team కూడా ఇంత గొప్ప సైన్య సమూహంగా మార్చబడాలండి. వారు ఎలా ఉన్నారట? డాళ్లను ఈటలను పట్టుకుని వారు. అబ్బా, డాళ్ళు ఈటలు ఏంటా? ఈట ఏంటండి? రెండంచెల వాడిగల ఖడ్గం, డాళ్ళు విశ్వాసం అనే డాళ్ళు పట్టుకున్నవారు, కేడములు దేవుడు వారి చుట్టూ కూడా కవచముగా మన విల్లు వేయగలిగినటువంటి వాళ్ళట. మరి ఎంతమంది, ఎంత ఎన్ని లక్షల మంది ఉన్నారు అటువంటి వారు సైన్యము ఆసాకు. వీరందరూ పరాక్రమశాలులైన మనము కూడా ఆత్మలో పరాక్రమశాలులుగా మనం తీర్చిదిద్దబడాలండి. యుద్ధ నైపుణ్యం కలిగిన వారుగా, రెండంచుల వాడిగల ఖడ్గాన్ని చేబూనిని వారుగా, విశ్వాసం అనే డాలు చేత పుట్టు పట్టుకున్న వారుగా, యుద్ధ రంగంలో నిలబడిన సైనికుని వలె యుద్ధ దుష్టుడైన సాతాను వేస్తున్న బాణాలు, మన మీద వస్తున్న ప్రతి వ్యతిరేకతను లయము చేయగలిగిన శక్తి కలిగిన పరాక్రమశాలులు ఉండాలని దేవుడు ఉదయకాలం మనందరికీ పిలిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ మీద కట ఒక జరహు అనే కూషీయుడు దండెత్తి వచ్చాడంట. అప్పుడు అక్కడ అతను వచ్చి యుద్ధ పంక్తులు తీరిస్తే ఇక్కడ ఆసా చేస్తున్న పని పదకొండవ వచనము, ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా అతను వెయ్యి వేల సైన్యమును పట్టుకొని వచ్చాడంట. మరి బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు మా దేవా, యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపై నీ జయమొందనీయకుము అని ప్రార్థింపగా. ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే మానవుడు, మనం మానవులుగా మనము ఈ మన నిస్సహాయతను ఒప్పుకుంటూ దేవుని మహాత్యము, దేవుని ప్రభావ శక్తి దానిని గనక మనం గమనించి గనక ఆయనకు ప్రార్థించి స్తుతించగలిగితే దేవుడు మన పక్షాన్ని ఇమ్మీడియట్ గా రెస్పాన్స్ అవుతాడండి. మనం ఏం చాలా సార్లు మనం ఏం చేస్తామంటే మన శక్తి మన బలంతో చాలా పనులు చేయటానికి పూనుకుంటాం కొన్ని విపత్కర పరిస్థితుల్లో కూడా. కానీ మనం చేయవలసింది వెంటనే ఆయన ఆశ్రయించాలి, వెంటనే ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన యెహోవాకు మొరపెట్టి ఇదిగో ఈ విస్తారమైన చేతిలో ఓడిపోకుండా మాకు సహాయం చేయుటకు నీకన్నా ఎవరు లేరు ప్రభువా, మా దేవా యెహోవా సహాయం చేయు, నిన్నే నమ్ముకున్నామంటే నీ నామమును బట్టియే కదా మన యుద్ధాలు, ఈ యొక్క ఆత్మ యుద్ధాలన్నీ కూడా దేవుని నామమును బట్టే మనం బయలుదేరినప్పుడు నిజంగా దేవుడు మన పక్షాన ఎటువంటి కార్యం చేస్తాడంటే, యెహోవా ఆ కూషీలను ఆసా ఎదుట యూదా వారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. హల్లెలూయా. నిజంగానే కదా, మన జీవితంలో దుష్టుడైన సాతాను మన మీదకి వచ్చి ఈ గుంపులు గుంపులు దురాత్మల గుంపులు, కనిపించకుండా ఇన్విజిబుల్ ఉన్న ఈ దురాత్మ గుంపులు వాటి ప్రభావంతో నింపబడి మన మీదకి వచ్చేటువంటి ఫిజికల్ గా వచ్చే ప్రజలు కూడా ఎలా లయము చేయబడతారో చూడండి. దేవుడు ఏం చేశాడంట, వారి ఎదుట నిలవనీయక వారిని మొత్తినందున యెహోషువకు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు బ్రతుకు దినములన్నిటను ఎవడు నీ ఎదుట నిలువ జాలడు. ఆ వాగ్దానం నీకు నాకు కూడా దేవుడు ఇచ్చాడండి. నేను మోషేకు తోడైనట్లు నేను నీకు కూడా తోడై ఉన్నాను. ఎవడు నీ ఎదుట నువ్వు బ్రతుకు కాలమంతా ఎవడు నీ ఎదుట నిలవ జాలడు అంటే అబ్బా చూడండి, హల్లెలూయా. రీదరబ శవ రుజీదర కరబ రిదర జైబరి కరబ. ఎవడు మన ఎదుట నిలవలేడండి. వాడు మంత్రాలు చేసుకొని, తంత్రాలు చేసుకుని, తాయెత్తులు కట్టుకురాని, ఇంకా యంత్రాలు, ఇంక వాడు ఎన్ని రకాలుగా జిమ్మిక్కులు చేసి వచ్చినా గానీ nobody can stand in front of the power of Holy Spirit. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా నింపబడిన వారుగా ఉండాలి, అభిషేకంతో నింపబడిన వారిగా, అగ్ని తాకిడి చేత నింపబడిన వారుగా, నిరంతరం కూడా దేవుని ఆత్మ మనలో పొంగి పొర్లేటట్లుగా మనం నింపబడినప్పుడు ఇట్టి విధంగా ఎవ్వరు కూడా మన ఎదుట నిలవజాలరు. వారి ఎదుట నిలువనీయక వారి మొత్తినందున దేవుడే మన పక్షాన కార్యం చేస్తాడు. హల్లెలూయా. అప్పుడు వారు యెహోవా భయము చేత ఆ పారిపోయారట. యూదా వారు విశేషమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి. ఇంకను మరి దేవు మరి వారు చేసిన పని వారి యొక్క అన్నిటిని కూడా పడగొట్టి గొర్రెలను ఒంటెలను విస్తారమైన వాటిని వారు కొల్ల సొమ్మంతా దోచుకొని యెరూషలేమునకు తిరిగి వచ్చారంట. హల్లెలూయా. ఇతని గురించి ఈ రెండవ దిన వృత్తాంతములు మూడు అధ్యాయంలో రాయబడిందండి. పది పద్నాలుగో అధ్యాయము, పదిహేనో అధ్యాయము, తర్వాత మరి పదహారో అధ్యాయం, మూడు అధ్యాయంలో రాయబడింది. దేవుని చిత్తంలో మనం రేపు ఎల్లుండి ఈ విషయాలు మనం ధ్యానిద్దాం. కనుక ఆశ వలె మన హృదయం అంతటినీ దేవుని వైపు తిప్పుదాం. ఎక్కడెక్కడ ఇంకా దేవునికి అననుకూలమైన ఉన్నాయో వాటన్నిటినీ చిన్న భిన్నాలుగా మనం పగలగొట్టేద్దామండి కదా. దేవునికి అనంగీకారమైన అసహ్యమైనవి ఏమున్నాయో తెలియకుండా కొన్ని మన వెంట పెట్టుకొని ఉంటాయి. కొన్ని దురాత్మకు సంబంధించిన కొన్ని కొన్ని తెలియకుండానే కొన్ని బలహీనతలు, కొన్ని అలవాట్ల రూపంలో కూడా కొన్ని మన లోపల నిండిపోయి ఉంటాయి. వాటిని మనం ఏం చేయగలగాలి? We should discard them, విసర్జించగలగాలి. వాటిని చిన్న భిన్నాలుగా మనలో నుంచి పగలగొట్టి తీసివేయబడగాలి బడగలగాలి. ఈ ఉదయకాలము పరిశుద్ధ దినము, మరి దేవుని సన్నిధికి సమీపిస్తున్న మనము ఆయన పరిశుద్ధమైన బల్లలో, ఆయన శరీరములో, రక్తంలో పాలిభాగస్తులు కానైన మనము మన మనం ఒకసారి దిద్దుబాటు చేసుకుందాం. మన హృదయాలను సమ్మతిపరచుకుందాం. ఎక్కడెక్కడ తప్పిపోయామో ఒకసారి అవలోకించుకుందాం. మన లోపలకు చూచుకుంటూ ఇంకా ఎక్కడైనా నాలో బలహీనత ఉందా, ఇంకా ఎక్కడైనా దేవునికి అనంగీకారమైన నాలో ఉందా, ఈ ఉదయకాలం ప్రభా దాన్ని తీసివేయటానికి, దాన్ని ఒప్పుకొని విసర్జించటానికి నాకు కృప దయచే ప్రభా అని ప్రార్థన చేద్దాం. వీటన్నిటినీ నిర్మూలము చేయగలిగిన శక్తి అభిషేకాత్మ మన మీద కుమ్మరించబడును కాక. Each and every evil evil nature, ఏ కొన్నిసార్లు మనకు తెలియకుండానే దురాత్మకు సంబంధించిన నేచర్ మన మీదకి మనలో పని చేస్తా ఉంటది. దాన్ని మనం వివేకంతో వివేచనతో గ్రహించిన వారమై దాన్ని మనం నిర్మూలన చేయగలిగిన శక్తి కలిగి ఉండాలి. కనుక ఈ ఉదయకాలం అట్టి విధంగా ఆశ ఎట్టి విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి తల్లిని కూడా చూడకుండా కదా పరిశుద్ధ జీవితం జీవించేటప్పుడు అట్టి విధంగా మరి ఎవరు కుటుంబంలో మరి మనని మరి ఇట్టి విధంగా కంట్రోల్ చేయాలని ప్రయత్నించిన మనము ఆత్మాభిషేకం చేత వారిని జయించేవారుగా, వారిని కూడా దేవుని వైపు మళ్లించేవారుగా ఉండటానికి అభిషేకాత్మ చేత మనం నింపబడుదుము కాక. మనం పరిపాలించబడకూడదండి, మనం పరిపాలించేవారుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆశ కలిగిన క్షేమము, ఆశ ప్రార్థన చేయగా కలిగిన జయము, ఆ ఆశీర్వాదము మనమందరూ కూడా మన జీవితాల్లో కలిగి ఉందుము కాక. ఒకే ఒక్క కారణం, భయభక్తులు కలిగి జీవించుట, అలా వారి దేవునికి అనంగీకారం ఉన్న వాటన్నిటిని కూడా విసర్జించుట.
మరి ఆ సమస్య వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థన చేయటం. అటు విధంగా దేవుడు మన జీవితాలను విజయ పథంలో నడిపించును గాక. క్షేమము సమాధానముతో మన కుటుంబాలను సర్వ సమృద్ధితో నింపును గాక.